హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న DSC రానే వచ్చింది. మరి ఏజ్ రిలాక్సేషన్ కావచ్చు, అదేవిధంగా నార్మలైజేషన్ కావచ్చు, ఇంకా కొన్ని సమస్యలతో జిల్లాకి ప్రత్యేకంగా పేపర్ ఉండాలనేటువంటి అనేక సమస్యలతో మరి విద్యార్థులు, నిరుద్యోగ అభ్యర్థులు అయితే పోరాడుతున్నారు. దాన్ని ప్రభుత్వం మరి కన్సిడర్ చేస్తుందా లేదా వెయిట్ అండ్ సీ. ఏదేమైనప్పటికీ కూడా మరి హాల్ టికెట్స్ అయితే వచ్చాయి. మీ సెంటర్లు అయితే ఒకసారి చూసుకోండి. వెబ్సైట్లో DSC hall టికెట్లు మొన్న ప్రకటించిన ప్రకారం హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ కాలేదు. ఆ రోజు అంతరాయం జరిగింది. సాయంత్రానికి CSC website వారు కూడా దాన్ని సమస్యను సాల్వ్ చేశామని చెప్పారు. మరి అదేంటో ఒకసారి చూద్దాం. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన DSC 2025 hall టికెట్లు పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. తన అధికారిక వెబ్సైట్ csc.ap.gov.inలో విద్యాశాఖ శనివారం పొందుపరిచింది. అభ్యర్థులు వారి రిజిస్ట్రేషన్ నెంబర్ను ఉపయోగించి హాల్ టికెట్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికోసంగా వాట్సాప్లో కూడా హాయ్ అని మెసేజ్ పెట్టి రిజిస్ట్రేషన్ నెంబరు మనం ఎంటర్ చేస్తే కూడా మన హాల్ టికెట్ వస్తుంది. అది కూడా గమనించగలరు. దానికోసంగా నెంబర్ ఒకటి కూడా ఇవ్వడం జరిగింది. 9552300099కు WhatsApp చేసి అభ్యర్థులు హాల్ టికెట్ పొందవచ్చును. అయితే శనివారం ఉదయం హాల్ టికెట్ల డౌన్లోడ్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అనంతరం విద్యాశాఖ దీన్ని సెర్చ్ చేయడంతో అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్, మరి హాల్ టికెట్స్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మీ సెంటర్లను ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ముందుగా ఏ సెంటర్లో ఎగ్జామ్ జరుగుతుందో తెలిస్తే మనకి దానికి సంబంధించిన అడ్రస్ తెలుసుకొని ముందుగానే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి DSC prepare అయ్యేటువంటి మిత్రులందరికీ కూడా all the best and advanced congratulation. బాగా ప్రిపేర్ అయిన ప్రతి ఒక్కరు కూడా జాబ్ కొట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, గమనించగలరు. Please subscribe our channel. DSCకి సంబంధించినటువంటి అప్డేట్ మీకు అందిస్తూనే ఉంటాం. All the best. జై హింద్.